అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ శనగపప్పు చెక్కలండి. ముందుగా శనగపప్పు తీసుకున్నాను. ఇవి నానబెట్ట అవసరం లేదండి. దీనికి ఒక డబ్బా బియ్యం పిండి తీసుకున్నాను. పొడి పిండేనండి, తడిది కాదు. ఒక డబ్బా తీసుకున్నాను. తడి పిండి అయితే కొంచెం సాగుతాయండి, పొడి పిండే తీసుకోవాలి దీనికి. దీనికి సరిపడినంత మనం డబ్బా పిండి తీసుకున్నాం కదా, కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. నేను కొంచెం శనగపప్పు వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలండి పిండి కలపటానికి సరిపడినంత. అంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, సరిపడా అంటే నేను ఒక స్పూన్కి వేసానండి. ఒక అర స్పూను జీలకర్ర అండి ఇందులో వేసాను. ఒక అర స్పూను కారం, ఈ పచ్చి పచ్చళ్ళ కారం అండి వేసింది. దీనిలో ఇప్పుడు టూ స్పూన్స్ వెన్న. ఈరోజు వీడియో లేట్ అయిపోయిందండి. ఇక్కడ దసరా నవరాత్రులు కదా, ఈ పందిరిలో అమ్మవారిని నిలబెట్టి పూజ చేస్తున్నారు. టూ స్పూన్స్ వెన్న వేస్తున్నానండి. ఈ ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఈ పిండికి తగినంత వాటర్ పోసి ముద్దలాగా కలుపుకోవాలి. ముందు ఈ వెన్న, ఉప్పు, కారం, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత వాటరు, పొడి పిండే కాబట్టి కొంచెం పడతాయండి ఈ పొడి పిండికి తగ్గట్టు. ఈ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి కదండి దసరా నవరాత్రుల్లో. ఈ మైకా సౌండ్స్ ఎక్కువ ఉన్నాయండి. నేను పొద్దున్నే ఇవ్వలేదు వాయిస్ ఓవరు, మార్నింగ్ ఇస్తే ఇంత డిస్టర్బెన్స్ ఉండదు. దాని మూలంగా మధ్యాహ్నం అయిపోయింది, లేట్ అయిపోయింది ఈరోజు వీడియో. ఇలా ముద్దలాగా కలుపుకుని ఇప్పుడు వీటిని బాల్స్ లాగా చేసుకోవాలండి. త్వరగా అయిపోతుంది ఇలా చేసి పెట్టుకుంటే ముందుగా. ఇదివరకు దసరా నవరాత్రులు అంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడు చక్కగా బోల్డు రకాల రోజుకొకటి చేసుకునే వాళ్ళండి పిండి వంటలు. ఇప్పుడు ఖాళీగా ఉంటారు కదా పిల్లలు, ఈ సెలవుల్లో రోజుకొకటి చేసి పెడతారు. ఎంతైనా కూడా మనం ఇంట్లో చేసుకున్నది వేరండి. ఇలా మొత్తం బాల్స్ లాగా చేసుకుని పెట్టుకుంటే త్వరగా అయిపోతాయండి చెక్కలు ఒత్తుకోవటానికి. ఇప్పుడు నేను కొంచెమే కాబట్టి చేతితో చేసేస్తున్నానండి, లేదంటే కనుక పూరీ ప్రెస్తో చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఉండలు చుట్టూ పెట్టుకున్నానండి బాల్స్ లాగాను. అంటే ఇలా చేసుకోవడం వల్ల త్వరగా ఈజీగా అయిపోతుందండి. నేను చేసింది ఈరోజు డబ్బా పిండితోటేనండి శనగపప్పు చెక్కలు. చెక్కలను కూడా రకరకాలుగా చేసుకుంటారు. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టానండి. దీనికి ఆయిల్ వేస్తున్నాను. మూకుడు వేడయిన తర్వాత డీప్ ఫ్రై కూడా సరిపడా వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా కాక నూనె వాడకూడదు, అంత మంచిది కాదు.
దీనికి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత చెక్కలు ఇలా ఒత్తుకోవాలండి. చేతి కవర్ మీద కొంచెం ఆయిల్ రాసి ఒత్తితే చక్కగా అంటుకోకుండా వచ్చేస్తాయండి. ఇలా వాయికి సరిపడా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ముందుగా ఉండలు చేసాం కదండి. ఒక చేత్తో వీడియో చేస్తూ ఒక చేత్తో చేయాల్సి వస్తుంది. దాని మూలంగా కదులుతుందండి వీడియో చేసేటప్పుడు చెయ్యి. ఇలా చేస్తున్నాను. చేసిన తర్వాత ఆయిల్ వేడయిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసి, ఎక్కువ వేయకూడదండి, దానికి సరిపడా వేసుకోవాలి. ఎక్కువ వేస్తే కింద ఉన్నవి ఏగవండి. ఇప్పుడు దీనికి ఒక ఆరు అలా వేస్తే సరిపోతాయి. వీటిని మొత్తం ఒక్కొక్కటిగా వదులుకోవాలి నూనెలో డీప్ ఫ్రై అయ్యే వరకు కూడా. ఇలా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకోవాలండి. అయిపోయిందండి వేయటము. ఇప్పుడు మరోవైపు తిప్పుకోవాలి వీటిని. చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవడం వల్ల చక్కగా కరకరలాడతాయండి ఈ చెక్కలు, శనగపప్పు చెక్కలు. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇట్లా ఒక్కొక్కటిగా చేసుకోవాలండి. ఇప్పుడు హాలిడేస్లో ఇది ఈ రెసిపీ చేయటానికి హాలిడేస్ కదండి, ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు చేస్తారని చెప్పి చేస్తున్నాను. తెలిసిన వాళ్ళకంటే వాళ్ళకి అర్థమైపోతుంది కదండి. వెన్న వేయటం వల్ల గుల్లగా వస్తాయండి, చాలా టేస్ట్ కూడా హెల్త్కి చాలా మంచిది. డాల్డా కన్నా కూడా హెల్త్ వెన్న మంచిదండి హెల్త్కి. అందుకే మనం ఇంట్లో చేసుకున్నది ఉంటుంది కదా వెన్న, దాంతో చేశాను నేను. లేదంటే కనుక ఆయిల్ కూడా వేసుకోవచ్చండి, కొంచెం నూనె వేడి చేసి వేసుకోవచ్చు. వెన్న అయితే పచ్చిదే వేసుకోవాలి. ఇలా అయ్యే వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి ఎక్కువ చేసినా కూడా మళ్ళీ అవే తినాలా అన్నట్టు ఉంటుందండి పిల్లలకి. ఇప్పుడు అందుకని రోజుకు ఒక వెరైటీ కొంచెం తక్కువ చేసి ఇలా పెడితే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇవి ఇవైనాయండి డబ్బా పిండికి చెక్కలు మొత్తం గిన్నెలోకి సరిపోయినాయి. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే ఇలా కరకరలాడుతూ వస్తాయండి. వెన్న మూలంగా ఆయిల్ ఉన్నట్టు ఉంటుంది కానీ బాగానే ఉంటాయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ చెక్కల్ని కూడా రకరకాలుగా చేస్తారండి. శనగపప్పుతో చేస్తారు, పెసరపప్పుతో చేస్తారు, సగ్గుబియ్యంతో కూడా చేస్తారండి. పోతే కొత్తిమీర, కరివేపాకు, పుదీనాతో కూడా చేసుకోవచ్చు. ఈ హాలిడేస్లో వీలైన వరకు పిల్లలకి మనం చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హెల్త్ పరంగా కూడా మనం మంచి చేసినట్టు అవుతుందండి. అయిపోయిందండి శనగపప్పు చెక్కలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.